హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా కొబ్బరి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే త్రీ డేస్ పాటు నిలువ ఉంటుందండి. పప్పులోకి కానీ చారులోకి కానీ ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. బెండకాయ ఫ్రైని ఇలా చేసుకుని సైడ్ డిష్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా ఎమ్మి ఎమ్మిగా బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసిద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకుని దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనితో పాటుగా హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తం మంచి సువాసన వచ్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పోపుని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని మరో టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి ఒకటి లేదా రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనితో పాటుగా ముందుగా కట్ చేసి ఒక వన్ అవర్ పాటు డ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు మరీ సన్నగా కట్ చేసుకోకూడదండి, అలానే మరీ లావుగా కట్ చేసుకోకూడదు. మీడియంగా కట్ చేసుకుంటే ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది. బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని లో ఫ్లేమ్లో ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. బెండకాయ ఇలా కట్ చేసి డ్రై చేసుకోవడం వల్ల జిగురు పోతుందండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది ఫ్రైకి. వీలైతే ఓవర్ నైట్ కట్ చేసుకుని ఆరబెట్టుకోవాలండి. లేదు అనుకుంటే ఒక వన్ అవర్ ముందైనా అట్లీస్ట్ ఆరబెట్టుకుంటే బెండకాయ ఫ్రై టేస్ట్ బాగుంటుంది. బెండకాయ ముక్కల్ని ఇలా ఆరబెట్టుకోవడం వల్ల అస్సలు జిగురుగా ఉండదండి, డ్రైగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కల్లోని జిగురుదనం అంతా పోయి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఎండు కొబ్బరినైనా యాడ్ చేసుకోవచ్చండి, లేదు అంటే పచ్చి కొబ్బరినైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక చిప్ప మొత్తాన్ని యాడ్ చేసుకున్నాను అనమాట నేనైతే. కొబ్బరిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఈవెన్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పచ్చిదనం పోయిన తర్వాత దీనిలోనే పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రైలకి ఎప్పుడూ కూడా కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే పడుతుందండి, మరీ ఆయిల్ తక్కువ వేసుకోకూడదు. బెండకాయ ఫ్రై అనేది జిగురుగా వచ్చేస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి ఏం వేయం కాబట్టి కారం కొంచెం ఎక్స్ట్రానే వేసుకోవచ్చండి, స్పైసీనెస్ని బట్టి. కారాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. కారం మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అనేది మీ ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మసాలాని కూడా యాడ్ చేసుకున్న తర్వాత టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా బెండకాయ కొబ్బరి ఫ్రైని ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.